తీసుకెళ్ళచ్చు.
మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి బిగ్ బాస్ హౌస్లో?
Swimming pool.
Swimming పూలా? చెప్తారని అనుకున్నా, అందుకే అడిగా. మీ పాప పేరు?
గ్రీష.
గ్రీష. బాబుకి ఏం పెడదాం అనుకుంటున్నారు?
ఇంకా ఏం
అంటే ఏ నక్షత్రం ఏ రాశి చెప్పుంటారు కదా, దాన్ని బట్టి అక్షరం.
అదే చూడాలి ఇంకా.
అక్షరం చెప్పండి, మీ ఫ్యాన్స్ కూడా కింద సజెస్ట్ చేస్తారు.
అవునా? ఏం మరి అక్షరం చూడలేదు, నక్షత్రం చూసాం, ఉత్తరాషాఢ.
ఏ అక్షరం ఏమొచ్చింది? ఉత్తరాషాఢ.
చూడాలి
దాన్ని బట్టి ఎవరికైనా తెలిస్తే జాతకాలు ఏ నక్షత్రం, ఈ నక్షత్రానికి వచ్చే పేర్లు ఏమైనా ఉంటే కింద సజెస్ట్ చేయండి ఈ వీడియో కింద, ఆయనకి ప్లస్ అవుతుంది.
యా యా
లేకపోతే విష్ణు సహస్రం, లలిత సహస్రాల్లో ఎత్తుక్కోవాల్సి వస్తుంది, భగవద్గీతలో కూడా వెతుక్కోవాలి మీరు.
మీరు భగవద్గీత ఇచ్చారుగా, దాంట్లో ఎతుకుతాను. యా
సో మొత్తానికి భాషా గారు మిమ్మల్ని ఇంకా చాలా చాలా మాట్లాడించాలి, కానీ మీకు చాలా చాలా ఇంటర్వ్యూస్ ఉండడం వల్ల రష్ వల్ల కొంచెం తక్కువ మాట్లాడాం.
యా Thank you.
ఇప్పుడు మీరు నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడో ఒకసారి డీటెయిల్డ్గా మా బేబక్కని మిమ్మల్ని కలిసి ఒక డీటెయిల్డ్ ఇంటర్వ్యూ చేయాలి, కొంతసేపు చిట్ చాట్ సరదాగా, ఏదేమైనా ఫన్నీగా ఉండి లోపలంతా ఎంజాయ్ చేస్తూ, మీరు ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేపిస్తూ, నాగార్జున గారు నవ్విస్తూ, ఎంత ఏదో అనుకున్నాము ఏంటంటే ఎక్కువ రోజులు ఉండాలని, బట్ మనం ఏదనుకుంటే అనుకున్నాం నవ్వుగా కాబట్టి
చేద్దాం చేద్దాం, నాకు కూడా. ఎస్, ఉంటా, మీరు తిండి పెట్టండి ఉంటా. నా ప్రోటీన్ పౌడర్ తీసేసుకొని మీరు ఉండమంటే నేను ఎక్కడుంటా? కనీసం పన్నీర్ కూడా ఇవ్వకుండా.
పన్నీర్ లేదు, ప్రోటీన్ లేదు, ఏం తినేవారు మీరు లోపల అసలు నిజంగా?
క్యాబేజీ ఉంటుంది కదా, దాన్ని ర్యాపర్ పిక్కొని దాన్ని మైక్రోవేవ్లో పెట్టుకొని వేడి చేసుకొని దాని మీద కాస్త పసుపు ఉప్పు వేసుకొని కొరుక్కుని తినేవాడిని. ఆఖరికి ఆకలేస్తే ఐస్ గడ్డలు కొరుక్కుని తిన్న రోజులు కూడా ఉన్నాయి. తర్వాత నిమ్మకాయలతోటి జ్యూసులు చేసుకొని దాంట్లో టీ డికాషన్లు, కాఫీ డికాషన్లు అన్నీ చేసుకొని.
ఏంటి మీకు ఈసారి ఫుడ్ బాగా టైట్ చేసినట్టున్నారు?
అంటే ఏమి చేసినా చేయకపోయినా మనం మన కేటగిరీ ఫుడ్ కాదు అది.
అదే అంతా ఎగ్స్ అవి ఇవి. మీరు అసలు ఎగ్ కూడా తినరా?
ఎగ్, చికెను, మటన్, కేక్ కూడా తిన్నాను నేను.
ఓ, మీరు వెజిటేరియన్, ప్యూర్ వెజ్.
సో మారిపోయాను
అవునా? ఎప్పుడు మారిపోయారు?
చాలా రోజులు, ఒక 10 ఏళ్ళు అయిపోయింది.
10 ఏళ్ళ నుంచి వెజ్. మీరు ఎగ్టేరియన్ కూడా కాదు, వెజిటేరియన్ ఓన్లీ.
అస్సలు కాదు, కేక్టేరియన్ కూడా కాదు.
ఓ, కేక్టేరియన్ కూడా టాక్టివ్ కానీ కేక్టేరియన్ కాదు, మంచి టాక్టివ్ కాకపోతే.
కాదు. సో ఇంకొకటి, ఎవరైనా సరే ఆలోచిస్తుంటే వీడికి ఇంత స్పాంటేనియస్గా పంచులు ఎలా వస్తాయి అంటే మేబీ ప్యూర్ వీగన్గా మారడం వల్ల కూడా ఏదైనా ఉపయోగం.
వీగన్స్కి అట్లా స్పాంటేనిటీ ఉంటుందంటే ఆటోమేటిక్గా అందరు వీగన్స్కి ఉండాలిగా.
అయిపోండి అయిపోండి, ట్రై చేయండి.
అయిపోయి ట్రై చేయండి అంటారా? మొత్తానికి కొంతమంది ఆనందపడుతున్నారు మీరు బయటకు వచ్చినందుకు. వాళ్ళకి మళ్ళీ పండగ పండగో పండగో అని ఇంకేమైనా ఉన్నాయా?
పండగస్య పండగోభ్య చూద్దాం, ఓ వారం అయితే బ్రేక్ ఇవ్వండి,
ఉందా? వారం రోజులు బ్రేక్ తర్వాత ఉందన్నమాట పండగ.
తర్వాత బొమ్మ దద్దరిల్లిపోద్ది.
బొమ్మ దద్దరిల్లు రిలీజ్కి రెడీగా ఉందా? బొమ్మ దద్దరిల్లుతుందా? సర్లేండి, ఏదైనా బొమ్మని మంచిగా రిలీజ్ చేయండి ఈసారి, అంటే క్లైమాక్స్ అయిపోవాలి దాంతో, అట్లా ఉండాలని కోరుకుంటున్నాను.
అంతే అంతే. ఓ అదే ఓకే, అది అయిపోతే ఇంకోటి రెడీగా ఉంది పట్టాలు ఎక్కడానికి. ఇంకా ఏం నన్ను వదిలేట్లేరు అంతే.
అవునా? అంతేనా? చాలా వస్తున్నాయి నాకు కూడా.
అవును
మీరు వెళ్ళిపోయి నాకు లోపలికి, నేను శేఖర్ భాష గారికి మెసేజ్ చేశానండి, ఆయన లోపల ఉన్నారండి, మీరైనా నాకు హెల్ప్ చేయండి అని ఎంతమంది నాకు పెట్టారు మెసేజెస్ ఇన్స్టాలో కనుక్కొని.
అవును పాపం.
సో ఇవి మనకి బాగా కనెక్ట్ అయిపోతున్నారు ఏదో సపోర్ట్ చేయడానికి, చాలా మంది వస్తున్నారు.
అవును అవును అవును
సో ఇలా వస్తూనే ఉంటాయి ఇంకా కామన్.
అంతే.
మగవాళ్ళు ఆనిముత్యాన్ని నేను మగవాళ్ళ తరపున ఫైట్ చేస్తాను అన్నారు కదా, అందుకని అందరూ సో న్యాయం ఉంటేనే చేస్తాం, లేకపోతే ఎందుకు చేస్తాం?
అంటే న్యాయం ఉండాలి, న్యాయం ఉంటేనే ఫస్ట్ ఫైట్.
అన్యాయం ఎవరిని చేయకూడదు.
అంతే.
సో మొత్తానికి భాషా గారు ఫ్యూచర్ మీకు బాగుండాలని, మీ బాబుకి మంచి ఫ్యూచర్ రావాలి, మీ పాపకి మీ బాబుకి, తద్వారా మీరు ఆనందం పొందాలి, హ్యాపీగా ఉండాలి, నలుగురికి సహాయం చేయాలి. ఇలాగే ఎప్పుడు కుళ్ళు కుళ్ళు జోకులు కాకపోయినా నవ్వే జోకులు, కుళ్ళు జోకులు అని అనడానికి లేదు. మన వాళ్ళు చూసారా అర్థం కాకుండా ఉంటే ఇప్పుడు ఇందాక నారియల్ నారియల్ ఆడుంటే బాగుండేది, ఆడుంటే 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 బాగుండేది అనడానికి అట్లా సూపర్ బాగున్నాయి.
నారియల్ ఆడుంటే బాగుండేది రా.
మీ స్పాంటేనిటీ మాకు అందరికి తెలిసిందే అలాగూ ఆర్జేగా మీరు.
యా
సో ఫ్యూచర్ కూడా ఆర్జేగానే ఉంటారు, యాంకర్గా మారే అవకాశాలు లేవా టీవీల్లో?
యా ఎందుకంటే ఉంటాయి,
టీవీలో అంటే అదే మన యూట్యూబ్లో కానీ అన్నిట్లో ఉంటారా?
అన్నిట్లో ఉన్నాయి. వెళ్ళడమే చేసుకోవడం అంతే.
ఫ్యూచర్ ప్లాన్స్
బాబు జరగమ్మా జరుగు, రెడీ స్టార్ట్ అంటే అయిపోద్ది.
అంతేనా? అంతేనా? మేకప్ వేసేసుకుంటే అయిపోయినట్టు.
అదే అసలు మేకప్ ఏ జెమినీ మ్యూజిక్లో చేరిన ఒక 6 నెలలు మాత్రమే నాకు తెలియకుండా మేకప్ వేసుకున్నా.
అవి కూడా మేకప్
అప్పటి నుంచి makeup no makeup అంతే.
no makeup, makeup అవసరం లేదు, మీరు తెల్లగా ఉన్నారు, చక్కగా ఉన్నారు,
లేకపోయినా నల్లగా ఉన్నా నేను మేకప్ వేసుకున్నాను.
<laughs> అంతేటరా. సో మొత్తానికి ఏదైనా కానీ మళ్ళీ మీకు రీఎంట్రీ రావాలి బిగ్ బాస్లోకి, మీరు వెళ్ళాలనేది నేను కోరుకుంటున్నాను. ఒకవేళ వస్తే బాగుంటుంది, ఎందుకంటే ఎంజాయ్ చేయకుండా వచ్చేసారు మీరు బేబక్క, సో తీసుకుంటే బాగుంటుంది.
యా నేను ఫుల్ ఎంజాయ్ చేసే వచ్చాను. కాకపోతే yeah yeah
ఆమె పాపం ఒక వారంలో వచ్చేసారు, కళ్ళు మూసి తెరిచే లోపల ఇలా వచ్చేసింది ఆమె. సో ఇద్దరు వెళ్ళి వచ్చారు. ఇంకోసారి ఇద్దరిని డీటెయిల్గా చేద్దాం.
yeah
ఏమైనా అవార్డ్స్ వచ్చాయా మీరు చేసిన RJ కానీ విజే కానీ?
yes. సో ఇప్పటిదాకా ఆర్జేగా నాకు 18 అవార్డ్స్, IRF awards అంటే ఇండియా రేడియో ఫోరం అవార్డ్స్ అవి.
ఓ
ఎక్సలెన్స్ ఇన్ రేడియోది ప్రతి సంవత్సరం ఢిల్లీలో ఒకసారి, బాంబేలో అట్లా పెద్ద ఇచ్చేవాళ్ళు. ఇండియా మొత్తం మీద అన్ని FM స్టేషన్స్కి కలిపి ఒకటే రోజు జరుగుతుంది ఆ ప్రోగ్రామ్. సో అలా ప్రతి సంవత్సరం మనకి ఏదో రకంగా అవార్డు వచ్చేది. ఇప్పటిదాకా 18 అవార్డులు, భారతదేశంలోనే అత్యధిక IRF అవార్డులు గెలుచుకున్న ఆర్జేగా మనం రికార్డులోకి కూడా ఎక్కాం.
ఓ కంగ్రాచులేషన్స్.
సో అది దీంతో మనకి ఇంకా మ్యారథాన్స్ చేశాను నేను, 4 marathons, 100 hours non stop RJing అనమాట.
Oh marathons 4, oh 100 hours non stopping.
Yeah non stop
Non స్టాప్గా 100 hours అంటే ఎంత అండి? ఒక 3 days,
4 plus
4 plus 3 to 4 అంతే.
అది
4 days తిండి నిద్ర ఏదో తింటూ తింటూ అలా కంటిన్యూ చేయడమే.
తిండి నిద్ర ఏదో తింటాం అంతే,
ఓకే, ఓ గ్రేట్ అండి.
అదొకటి.
మంచి మంచి రికార్డ్స్ ఉన్నాయి మీకు.
సో
ఇవన్నీ ఎవరికి తెలియవు, ఇంకా తెలియదు.
అది
సో మొత్తానికి మంచి రికార్డ్సే సొంతం చేసుకున్నారు. ఇంకా మంచి మంచి ఇంకా సొంతం చేసుకోవాలని కోరుకుంటూ తగ్గేదేలే it's my షోలో మీ గురించి ఒక 5 క్వశ్చన్స్ వేయాలి.
యా
అంటే ఇప్పుడు మేము వాళ్ళకి వెంటనే ఇమీడియట్గా ఇవ్వగానే దీన్ని ఒక అన్ని ఎపిసోడ్స్ నుంచి ఒక 5 ఎపిసోడ్స్ 3 ఎపిసోడ్స్ అట్లా తీసుకొని ఆ క్వశ్చన్స్ ఆన్సర్ వాళ్ళు చేస్తారు, తర్వాత మేము ఇస్తాం. లేకపోతే దానికి మేము ఒక రోజు అనౌన్స్ చేస్తాం. అప్పుడు ఆ ఇచ్చే నెంబర్కి వాళ్ళన్ని ఇంటర్వ్యూస్ చూసి మళ్ళీ వాళ్ళు ఫాలో చేస్తారు.
సూపర్.
సో ఆ రోజు మేము వాళ్ళకి ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేసేందుకు 1000 రూపాయలు ఇస్తాం. ఆడియన్స్కి, మీకు కాదు వాళ్ళకి ఇస్తాం.
ఓకే.
So money making with Kalyani తగ్గేదేలే it's my షోలో శేఖర్ భాష గారి గురించి ఒక 5 క్వశ్చన్స్. శేఖర్ భాష గారి కూతురు పేరేంటి? శేఖర్ భాష గారు ఒక ఛానల్లో యాంకరింగ్ చేసేవారు ఆర్జే కన్నా ముందు. ఆ ఛానల్ పేరు, అందులో ఆ ప్రోగ్రామ్ ఫస్ట్ ప్రోగ్రామ్ ఏం చేశారు ఆయన, దాని పేరు. శేఖర్ భాష గారు ఫస్ట్ ప్రోగ్రామ్ కూడా అది. సో మూడో క్వశ్చన్, శేఖర్ భాష గారు ఈ మధ్య ఎవరి కోసం, ఏ హీరో కోసం ఎక్కువ ఫైట్ చేశారు? ఇది అందరికీ తెలిసిన favourite question. So fourth question, Shekhar Basha గారికి బిగ్ బాస్ షో ఇంటిలో ఏ contestants favourite? So final question, fifth question, Shekhar Basha గారికి వచ్చిన అవార్డ్స్ ఎన్ని, ఎన్ని అవార్డ్స్ ఆరు సొంతం చేసుకున్నారు? ఇవి ఈ క్వశ్చన్స్ మీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ మొత్తం చూస్తే తెలుస్తుంది. మేము ఒక నెంబర్ ఇస్తాము తొందరలో. మేము ఎపిసోడ్స్ మీరు చూస్తూ ఉండండి, ఖచ్చితంగా వాటికి మీరు ఆన్సర్ చేస్తారు. వాట్సాప్ నెంబర్ ఇస్తాం, మీరు 1000 రూపాయలు చొప్పున గెలుచుకోవచ్చు. 5 క్వశ్చన్స్కి 5,000. తగ్గేదేలే it's my show. ఇందులో మీరు కూడా తగ్గేదేలే అంటూ 5,000 గెలుచుకోవచ్చు. So try your luck. Thank you Basha గారు. మీకు ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ ఉంది. కొంతమంది గురించి అడుగుతాను, మీరు తొందర తొందర చెప్పండి.
యా,
నాగార్జున గారు, ర్యాపిడ్ ఫైర్ ఇది.
ఓ టక్కుమని చెప్పాలా? నాగార్జున గారు.
నాగార్జున గారు, నాగార్జున గారు అంటారు మీరు.
ఓకే, లేదు,
నాగార్జున గారి గురించి చెప్పండి.
కింగ్,
కింగేనా? ఎప్పుడు కింగే.
కింగే.
ఓకే. చిరంజీవి గారు?
చిరంజీవి గారు
ఆలోచిస్తారు అంతసేపు? అంత ఉందంటారా?
పెద్ద దిక్కు ఇండస్ట్రీకి,
పెద్ద దిక్కా? ఇండస్ట్రీ పెద్ద దిక్కు. చిరంజీవి గారు ఇండస్ట్రీ పెద్ద దిక్కు. సరే, pawan kalyan గారు?
లీడర్,
బాలయ్య బాబు? ఇంకో లీడరా?
రాజసం,
ఇంకో లీడరా? రాజసమా? ఓకే. chandrababu naidu గారు?
అడ్మినిస్ట్రేటర్,
అడ్మినిస్ట్రేటర్, మంచి అడ్మినిస్ట్రేటర్ ఆయన. ఓకే. జూనియర్ ఎన్టీఆర్?
తాతకి అస్సలు సిసలైన వారసుడు.
ఓ, చాలా మంది ఒప్పుకోరు కూడా అది. సరే, మీరు ఒప్పుకుంటారు.
నేను ఖచ్చితంగా.
సరే, ప్రభాస్ గారు?
అంటే అసలు సిసలైన వారసుడు అంటే ఆయన మెమరీ, ఆయన టాలెంట్, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆయనకన్నా బెటర్ డాన్సరు, బెటర్ యాక్టర్ కూడా నేను, అంటే నా ఫీలింగ్ అది.
ఐడియాలజీ, మెమరీ, ఐడియా అన్నీ కలగలిపి. Okay, great great. Prabhas గారు?
Very simple, very down to earth. అంత పెద్ద image Baahubali, but down to earth.
Allu Arjun garu.
Style, energy,
Style star. Okay, Ram Charan.
macho,
Nani.
naughty.
Naughty. ఆయన కూడా మీ అర్జున్, అందుకే అడిగాను మీ దగ్గరగా ఉన్నారని.
అర్జునే ఒకప్పుడు.
ఓకే, హీరోయిన్స్లో ఎవరు ఇష్టం?
నివేదా పేతురాజ్, లక్ష్మీరాయ్.
మీరు రాజకీయ నాయకులు ఎవరిని ఎక్కువ ఇష్టపడతారు?
pawan kalyan.
pawan kalyan గారు.
ఆయన రాజకీయ నాయకుడు అనొద్దు, నాయకుడు అనాలి అంతే.
నాయకుడు అనాలా? Leader, leader, he is a leader.
అంతే అంతే.
Yes. Bigg Boss
దీన్ని చూడని వాళ్ళు ప్రపంచంలో ఉన్నారా అని డౌట్ వచ్చింది బయటకు వచ్చిన తర్వాత. హ్యూజ్ అంటే Huge, very huge.
huge range. Yes,
And మన తెలుగు బిగ్ బాస్ తొడగొట్టి చెప్పచ్చు, అన్ని బిగ్ బాస్లు, హిందీ బిగ్ బాస్ని కూడా డామినేట్ చేసిన రేటింగ్ లెట్ట మంది.
అవునా? గ్రేట్. సో ఏదైనా కానీ మొత్తానికి మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, మీరు తొందరలో డైరెక్టర్ అవ్వాలి, మంచి మంచి వాళ్ళందరికీ క్యారెక్టర్స్ రావాలి, నేను ఒక మంచి పెద్ద క్యారెక్టర్ చేయాలని కోరుకుంటూ ఆల్ the best.
Right,
ఒకసారి మీ స్టైల్లో తగ్గేదేలే.
తగ్గేదేలా కళ్యాణి గారి show.
Thank you so much. మీరు మా షోకి వచ్చినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, నెక్స్ట్ గెస్ట్తో మళ్ళీ మంచి వివరాలతో వాళ్ళ మొత్తం లైఫ్ హిస్టరీ అంతా లాగేద్దాం అనుకుంటాను. ఇక్కడ కొంచెం కష్టమైంది, చాలా ఉండిపోయింది. సో నెక్స్ట్ టైం ఇప్పటికి ఇంతకు సరిపెట్టుకోండి.
ఇది మొదటి అధ్యాయం మాత్రమే.
ఇది మొదటి అధ్యాయం. బిగ్ బాస్ మానియాలో ఉన్నారు అందరూ కాబట్టి అదే చేశాను నేను. తర్వాత ఫుల్గా వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకొని చేపిద్దాం, తర్వాత కొంచెం టైం పడుతుంది, ఒళ్ళో పెట్టుకొని మాట్లాడతారు.
యా,
సో మొత్తానికి మీ అందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, మన ఆర్జే శేఖర్ భాషా గారికి ఖచ్చితంగా మీరందరూ ఇప్పటికీ ఎప్పటికీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, తొందరలో ఒక డైరెక్టర్గా మారబోతున్న ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయండి. ఆ అబ్బాయి పేరు గురించి మాత్రం మర్చిపోకుండా కింద కామెంట్లో పెట్టండి. మీ అందరి కోసం నేను వెయిట్ చేస్తుంటాను. నెక్స్ట్ గెస్ట్తో మళ్ళీ కలుస్తాను. Thank you. అంతవరకు signing off. It's me Karate Kalyani. తగ్గేదలే. It's my show, sponsored by 6 Xavier.
So right అండి, కళ్యాణ్ గారు మీ షో బాగుంది, 6 JVR. So మంచి మంచి రత్నాలన్నీ కూడా ఆయన మనకి తగ్గట్టుగా జాతకం చూసి ఇస్తారని చెప్తున్నారు.
Yes.
సో నేను కూడా మా పుట్టడి జాతకం తీసుకుని ఏదో దాన్ని సంప్రదిస్తాను. And thank you 6 JVR. Lakshmi Ganapathirao garu free జ్యోతిష్యం చెప్తారు. So that is very good actually. దాన్ని బిజినెస్ చేయట్లేదు ఆయన. And I really like that.